హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. మీ కవిత, kethireddy vlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. సమ్మర్ కూల్ కూల్గా చల్ల చల్లగా తాగడానికి కేరళ రెసిపీ అండి. వచ్చేసి అవల్ మిల్క్ అండి. ఇది కేరళ రెసిపీ అండి. చాలా బాగుంటుందండి. మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. ఈ అవల్ మిల్క్కి కావాల్సినవి బనానా, అటుకులు, పల్లీలు, డ్రై ఫ్రూట్స్, కాచి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లార్చిన పాలండి, కొంచెం షుగర్, ఇది చెర్రీ పండు అండి. అంతే, జస్ట్ మనకి ఓన్లీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవండి. చాలా బాగుంటుందండి సమ్మర్. ఇది కేరళ రెసిపీ అండి. కేరళలో చాలా బాగా తీసుకుంటారు ఈ కేరళ వాళ్ళు ఈ రెసిపీ. ఒకసారి చూద్దామండి. స్టవ్ వెలిగించుకుందాం ఫస్ట్. ఇక్కడ మనకు రైస్ అటుకులే దొరుకుతాయండి. కేరళలో రెడ్ రైస్ అటుకులు దొరుకుతాయండి వాళ్ళకి. వాళ్ళు అవే దాంతోనే చేసుకుంటారు. కాకపోతే మనకి ఇక్కడ లేవు కాబట్టి నేను వైట్ అటుకులే అండి. మందం ఉన్న అటుకులు అండి ఇవి. చాలా మందం ఉంటాయి ఈ అటుకులు. ఈ అటుకులతో చేస్తున్నా అండి. కొంచెం ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇవి ఇలానే వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. మనము గోల్డెన్ బ్రౌన్ రావాలి, గలగలా అనాలండి మనకి ఇవి అటుకులు. అంటేనే టేస్టీ ఉంటుందండి, క్రంచీ తగులుతుంది మనకి పంటి కింద, అట్లా బాగుంటుందండి. అక్కడ 30 రూపీస్ అండి అవల్ మిల్క్ కేరళలో ఒక గ్లాస్ వచ్చేసి. నేను ఇప్పుడు చూపించిన క్వాంటిటీ ఒక ఐదుగురికి వస్తుందండి. సమ్మర్ కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. చల్ల చల్లగా కడుపులోకి వెళ్తుంటే కూడా మనకి పొట్ట కూడా హాయిగా తేలికగా అనిపిస్తుంది కదండి ఈవినింగ్ టైమ్స్ అట్లా. ఓకే అండి, ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసినాయి, చాలు ఇంకా నాకు ఇది ఇలా ఇవి తీసేసి పల్లీలు చేసుకుందాం. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయిస్తున్నా అండి. లేకపోతే హైలో పెట్టేస్తే పైన పొట్టు నల్లగా అవుతుంది కానీ లోపల వేగదండి. అందుకోసమని సిమ్లో పెట్టాను నేను. అగో చిటపటా అంటున్నాయి కదండి, ఇట్లా చిటపటా అనేదాకా కొంచెం అట్లా ఉంచాలి వీటిని.
పల్లి ఎప్పుడైనా బాగా వేగితేనే టేస్ట్ ఉంటుందండి. పల్లి పట్టికైనా దేనికైనా కానీ, మనం వేసే పులిహోర రైస్లో కానీ దేంట్లో అయినా తాలింపులో ఇట్లా కొంచెం మంచిగా వేగితేనే పల్లి టేస్ట్ ఉంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఓకే అండి, మంచిగానే దీన్ని ఇంకా నేను స్టవ్తో పని లేదండి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఈలోపు మనం బనానా తీసుకుందామండి. ఈ బనానా పొట్టు తీసుకుందామండి. మనకి చక్కెరకేళి ఇంకా స్వీట్గా ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అలాంటివి కూడా అయితే ఇంకా బాగుంటాయండి. వీటికంటే కూడా చిన్నగా ఉంటాయి కదండి చక్కెరకేళి, అవి చాలా టేస్ట్ ఉంటాయండి. వీటిని ఇట్లా మెత్తగా అనుకోవాలండి. మరి మెత్తగా మిక్సీలో వేస్తే గుజు గుజు అయిపోతుందండి, బాగోదు, అది జ్యూస్ లాగా అవుతుంది అప్పుడు. దీంట్లోకి షుగర్ అండి, మనకు ఇది 5 స్పూన్స్ ఉంటుందండి షుగరు. పాలు ఎంత చల్లగా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇది పాలతోటే ఉంటుంది. మనం పాలు కాగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి 2-3 గంటలు. బాగా కూల్ అయితే పాలు అంత టేస్ట్ వస్తుందండి. ఇది ఈ అవల్ మిల్క్ ఇది అయిపోయిందండి. దీన్ని పక్కకు పెట్టుకుందాం మనం ఒక నిమిషం. ఈ పల్లీలు పొట్టు తీసుకుందాం ఈలోపు. ఓకే అండి, మనం ఇది బనానాది చేసి పెట్టుకున్నాం కదా, ఈ అటుకులు ఉన్నాయి కదండి వేయించి పెట్టుకున్నాయి, దాంట్లో వేసేయాలండి. వేసేసి మిల్క్ పోయాలండి. మీకు ఈ మిల్క్ సరిపోనట్టు అనిపిస్తే ఇంకా కూడా తీసుకోవచ్చు అండి మనం. ఇంకా కొన్ని తీసుకుందాం. హాఫ్ లీటర్ మిల్క్ పట్టినాయండి. ఓకే అండి, ఇంకా ఎమ్మటే సర్వ్ చేసుకోవడమే అండి మనము. మళ్ళీ ఎందుకంటే ఈ అటుకులది మెత్తగా అవుతుంది కదండి, క్రంచీ క్రంచీ అనేది ఉండదు కదా. దీంట్లోకి వేసేసుకుంటున్నా నేను. కొన్ని పల్లీలు వేస్తున్నాండి మధ్యలో, మళ్ళీ ఇంకొంచెం.
మనం ఒకటి జీడిపప్పు ఇట్లా పెట్టుకుందామండి గార్నిష్కి. కావాలనుకుంటే ఇంకా కొన్ని పిస్తా, బాదం అన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇలా వేసేసుకొని దానిపైన కొన్ని పల్లీలు, హార్లిక్స్ అండి. మెయిన్ దీనికి వేసుకోవాల్సింది హార్లిక్స్ పైన ఇలా డిజైన్ కోసం అంతే, జస్ట్ ఒక చెర్రీ అండి. అంతే అండి, అయిపోయిందండి మన అవల్ మిల్క్. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఈ అవల్ మిల్క్. ఈ సమ్మర్లో చాలా బాగుంటుందండి. ఆకలి వేయడానికి ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్న పిల్లలకి ఈవినింగ్ డ్రింక్ లాగా కూడా చాలా బాగుంటుందండి. ఆకలి వేయకుండా ఉంటుంది పిల్లలకి, మంచి ఒక్క కప్ తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేద్దామండి. నేను చెర్రీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటున్నాను. చాలా బాగుందండి టేస్ట్. ఇలానే చేసుకోండి అందరూ, చాలా బాగుంటుందండి. మీరు ఇంకేమన్నా డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకేమన్నా యాడ్ చేసుకుంటే కూడా చేసుకోవచ్చు అండి. షుగర్ బదులు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, అట్లా కూడా బాగుంటుందండి. ఓకే అండి, thank you. Next రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.